త్వరలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఏదైతే గత నెల 16వ తేదీ నుండి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా ఈ నెల 15వ తేదీన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో డిఎంహెచ్ఓ ఛాంబర్ ఎదుట ఎన్నికల కోడ్, ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా డిఎంహెచ్ఓ, అదేవిధంగా డిసిహెచ్ఓలు Congress పార్టీ అనుబంధ ఐఎన్టీయూసీ డైరీని ఆవిష్కరించడం జరిగింది. ఇదే విషయమై మేము ఈ నెల 17వ తేదీన లిఖితపూర్వకంగా అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ గారు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ చేసి, అంటే ఈ ఘటన జరిగి సుమారు వారం రోజులు గడుస్తున్నా కూడా నేటికి చర్యలు తీసుకోకపోవడంలోని ఆంతర్యం ఏంటో కూడా ఖచ్చితంగా అధికారులు సమాధానం చెప్పాలి. పక్కనున్నటువంటి ఖమ్మం జిల్లాలో ఇద్దరు యూనియన్ నాయకులు డైరీ మీద ఇద్దరు యూనియన్ నాయకులు పేపర్ స్టేట్మెంట్ ఇస్తే 3 రోజులలోనే వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు. కానీ ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ ఘటన జరిగి వారం రోజులు గడుస్తున్నా కూడా, మేము లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసి 4 రోజులు అయిపోయినా కూడా ఇప్పటి వరకు కూడా చర్యలు తీసుకోకుండా నోటీసులు ఇచ్చినామని చెప్పి అదని కాలక్షేపం చేస్తున్నారు. అది సరైనది కాదు. ఎందుకంటే మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క యూనియన్ ఐఎన్టీయూసీ యూనియన్ అని చెప్పి క్లియర్గా డిఎంహెచ్ఓ గారు, అదేవిధంగా ఎక్స్ ఎంపీ సంజీవ్ రెడ్డి గారి ఫోటో ఉన్నది. ఇతను Congress పార్టీ యాక్టివ్ నాయకుడు, మూడు రంగుల జెండా వేసుకొని ఫోటో ఉన్నా కూడా ఇంకా విచారణ అని చెప్పి అని చేస్తున్నారు. అదేవిధంగా డిసిహెచ్ఓ గారు కూడా ఇది రికగ్నైజ్డ్ ఐఎన్టీయూసీ అని చెప్పి ఫోటో కూడా వేసుకుని డైరీ తెప్పించుకొని చూసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సింది పోయి ఇంకా నోటీసులు ఇచ్చినామని చెప్పి, విచారణ జరుగుతుందని చెప్పి కాలక్షేపం చేస్తున్నారు. ఇది సరైనది కాదు. తక్షణమే ఎన్నికల కోడ్ను ఉల్లంఘించి Congress పార్టీ అనుబంధ ఐఎన్టీయూసీ డైరీ ఆవిష్కరించిన డిఎంహెచ్ఓ, డిసిహెచ్ఓల మీద చర్యలు తీసుకోవాలి. ఇదే విషయమై మేము గతంలో రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ గారికి పంపించడం జరిగింది. ఈ రోజున స్వయంగా మా పార్టీ శ్రేణులు కూడా పోయి అక్కడ సిఇఓ ఆఫీస్లో ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. కేసుని రాజకీయ నాయకుల ప్రోద్బలంతో నీరుగార్చే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకుపోతాము, హైకోర్టు కూడా ఆశ్రయిస్తామని చెప్పి ఈ